హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మన వీడియోలోనే టాపిక్ వచ్చేసి ఏదైతే రేషన్ కార్డులు ఉన్న వారందరికీ సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక రేషన్ షాపుల ద్వారా ప్రభుత్వం నిరుపేదల కోసం ప్రతి నెల కూడా బియ్యం పంపిణీ చేస్తుంది. అయితే రేషన్ కార్డులు ఉన్నప్పటికీ బియ్యం తీసుకోని వారు చాలామంది ఉన్నారు. ఈ నేపథ్యంలో ప్రభుత్వం అనర్హులను గుర్తించడం కోసం పలు సర్వేలను నిర్వహిస్తుంది. దీనికి తోడు కేంద్ర ప్రభుత్వం కూడా రేషన్ తీసుకునే ప్రతి లబ్ధిదారుడు తప్పనిసరిగా ఒక పని చేయాలని సూచిస్తుంది. ఒకవేళ ఆ పని చేయకపోతే రేషన్ కార్డు రద్దు అవుతుందని హెచ్చరికలు కూడా జారీ చేస్తుంది. రేషన్ కార్డు వినియోగదారులు రేషన్ కార్డును మిస్యూజ్ చేయకుండా ఉండటం కోసం ఈకేవైసీ తప్పనిసరిగా నమోదు చేయాలని ప్రభుత్వం పేర్కొంటుంది. రేషన్ కార్డుల్లో ఉన్న కుటుంబ సభ్యులు మరణించిన, రేషన్ పొందుతున్న వాళ్ళు పెళ్లి చేసుకుని వెళ్లిన ఆడపిల్లల పేర్లు తొలగించకుండా బియ్యాన్ని పొందుతున్న వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. ఇక ఈ నేపథ్యంలో ప్రతి నెల వందల క్వింటాల బియ్యం దుర్వినియోగం అవుతున్నాయని గుర్తించిన ప్రభుత్వం ఈకేవైసీ ప్రక్రియను తప్పనిసరి చేసింది. ఈకేవైసీ నమోదు చేసుకోవటానికి ఇప్పటికే చాలాసార్లు అవకాశాలు ఇచ్చినప్పటికీ ఇంకా చాలామంది ఈకేవైసీ పూర్తి చేయలేదు. కొత్తగా రేషన్ కార్డులు పొందిన కుటుంబాలు కూడా తప్పనిసరిగా ఈకేవైసీ చేయించుకోవాలని సూచిస్తున్నారు. ఇక అలా చేయకుంటే రేషన్ కూడా కట్టని చెప్తున్నారు. రేషన్ కార్డు పొందిన ప్రతి కుటుంబ సభ్యులు తప్పనిసరిగా ఈకేవైసీ చేయించుకోవాలని, ఈకేవైసీ పూర్తి చేయకపోతే 6 నెలల తర్వాత వారి కోటా బియ్యం తగ్గుతుందని స్పష్టం చేశారు. అంటే వరుసగా 6 నెలల పాటు ఈకేవైసీ చేయించుకోని లబ్ధిదారులు రేషన్ కోల్పోతారని పేర్కొన్నారు. అయితే ఇంకా కొన్ని రేషన్ కేంద్రాలలో ఈకేవైసీ ప్రక్రియ పూర్తి కావటం లేదని డీలర్లు చెబుతున్నారు. ఆధారు అప్డేట్ చేసుకోకపోవటం ఒక ప్రధాన కారణంగా వారు వెల్లడిస్తున్నారు. ఇక ఇప్పటికే చాలామంది ఆధారు కేంద్రాల చుట్టూ తిరుగుతూ ఆధార్ అప్డేషన్ కోసం ప్రయత్నం చేస్తున్నారు. ఇటు ఆధార్ అప్డేషన్, రేషన్ షాపుల్లో ఈకేవైసీ రెండు అప్డేట్ కాకపోవడంతో రేషన్ విషయంలో ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం తీసుకోకూడదని కొందరు లబ్ధిదారులు విజ్ఞప్తి చేస్తున్నారు. ఈకేవైసీ చేయించుకోని వారు రేషన్ కోల్పోయే ప్రమాదం ఉందని అధికారులు హెచ్చరిస్తున్న నేపథ్యంలో ఇంకాస్త టైం ఇవ్వాలని వారు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నారు. చూశారు కంటే మొత్తం మీదుగా రేషన్ కార్డులో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ పూర్తి చేయాలని చెప్తున్నారు. ఏదైతే వరుసగా 6 నెలల పాటు మీరు ఈకేవైసీ తీసుకోకుండా, రేషన్ తీసుకోకుండా ఉన్నట్లయితే ఖచ్చితంగా మీరు రేషన్ అయితే రద్దయ్యే అవకాశాలు ఉన్నట్లు ఒక స్పష్టమైన ఆదేశాలు ఇచ్చినట్లుగా తెలుస్తుంది ఫ్రెండ్స్. చూశారు ఫ్రెండ్స్, అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.